ఈ రచనా చమత్కృతి ఏమియో కానీ ప్రకృతి సౌందర్యమున వెలకరించుతూ కురు సార్వభౌముడనైన నా మానసమును సైతమును ఆకర్షించుతున్నదే. వీరు నా నుడి లాలించి ఉండరు కదా. ఏమి వీరల రూప లావణ్యాతిశయములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరివై ఉండును? ఓయే మేనలెవరు? ఇది ఏమి ప్రతివచనం వీయరు? ఓయే మేనలెవరు ఇక్కడ ఉండడు కదా నేమి? నేనెంత భ్రమపడితే నివేశత్వమే లేదే, సజీవ మనిషి ఆకృతి వలె భ్రమింపజేయుచున్నవే. ఇవి సాలభంజకలు. ఏమి విచిత్ర రూపకల్పన! మైంది లోకోత్తర కళా కౌశల్యము అద్భుతము అపూర్వము. సభాభవనమున ఉద్యానవనమున ఎంత రమణీయముగానున్నది. వివిధ ఫలాభరణత శాఖాసిత తరువుల విరాజితము రాజిత తరు స్కంద సమాశ్రిత దివ్య సురబల పుష్ప వల్లీమ తలేక సంభాసురము భాసుర పుష్ప గుచ్చ శ్రవణ మధుర మధుర నా స్వాదనాద సంభ్రమ పరమర కొమర ఝుంకార నినాద మేధురంబు మేధుర మధుర కనకన ఘన శంకరాత్మని క్రీడాభిరామ మయూర వాళ్ళ విస్తృత రూప కలాప ఆలాప రమణీయము రమణీయ కొమర కలాప ఆలాప మంజుల దోహత ధూప ధూమంతుర సంకీర్ణము సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ఆరోహణ సోపమాద్యం అత్యంత మనోహరము. వినవినాలేక నూతన రమణ లోకరంజిత కౌరవ వంశ వర్ధన మన ప్రమోద వహంబు ఈ నిష్కతంబు సత్కోరుల తత్పత సందర్శనీయంబగుట నిర్వివాదాంశము. కాననే మయసభ. మయసభాన్ని సామాన్య జనులు మొదలుకొని రాజకంఠీరవని పర్యంతం ఏకగ్రీవంగా దీనిని గూర్చి వర్ణించుట సరి. ఇంతటి ఫలకుసుమజాలములను మహానందమును కలిగించుతున్నవి. కాసారమైది ఉండి లేనట్లుగాను లేక ఉండినట్టుకుని కనబడుతున్నదే. ఓ జలాశయమే కాకున్న ఈ విషసూత్రములు శతప్రసాదికములు ఎట్లుండును? సంస్పర్శ మాత్రం నూతన చైతన్య ప్రసాదిక శీతల విమల మధువారి కూర సంపూర్ణము మందపమున చలనోద్భూత కల్లోల తరంగ పరస్పర సంఘట్టన ధ్యాయమాన మృదుల ద్వారా విస్తారాతి శ్రావ్యము కమలకోకనాదాది నానావిధ జలకుసుమ రాగరుణిత దరీభాగము ఆలోల బల శైవాల జల లాలిత జంగమోచ్ఛన శంకావహము గ్రీవాలంకృత విషసూత్ర బాలిక సంకీర్తిత హంస హంసీగణ విభూషితము వర్ణనాతీతము వర్ణనాతీతం చూడం చూడని అపూర్వ రమణీయ రమణీయ కృత్యం తలపించుతున్నది. ఇందలి మధువారి పూర్వం ఇంచుక గ్రోలి ఈ పరిశ్రమనకు అత్యంత విశ్రమించదనగాక.
ఓ, ఇది ఏమి ప్రకృతి నన్ను పరిహసించుతున్నట్లున్నది? ఇది ఎంత మాయగా ఉన్నది! ఇది మయూర రచనా విశేషమా, లేక నేను భ్రాంతియుతండనైతినా? ఎక్కడిది హాసధ్వని? ఇచ్చట ఎవ్వరునూ కానరారే. ఈ సౌడు ఎటు నుండి వచ్చే? అతులిత మాయా రచన సమర్థుడైన మయుడిట్లు ధ్వనించు యంత్రము ఇదేదైనా నిర్మించి ఉంచినేమో. ఓ, ఆ కనబడునదేమి? వివిధ మణి వికార కుడ్య భాగాంతర్గత ద్వారా దేశమా? వస్తువన్న శాఖంతలు లిఖిత గారుత్మత వల్లి సముల్లశతమా? వల్లి సముల్లశత సల్లలిత పల్లవ సందోహమా? మధ్య పల్లవ సంపుట అత్యంత భాసుర పుష్పఫల ప్రధానమా? పుష్పఫల మకరందరస సేవనార్థ సభాగత షట్పద చీర ద్వారమా? ఇట్టి త్రిజగన్నూత సభాభవనము పాండవుల అధీనమని ఉన్నది. కాల స్వభావము నిన్న మొన్నటి వరకు నిలవ నీడ లేకుండా పాండవుల దిగ్విజయ మరణించి రాజసూయ మహత్వాల నిర్వహణ సర్వభౌమ పదమును అలంకరించుడియా. అభిమాన ధనులు భూరమణుల నిర్గాపులై వివిధ వస్తు వాహనాది నానో విధోపాయనములు గౌరవించుడియా. పాండవుల అత్యంత దుర్నిరీక్షణలై విశ్వంభించుడియా. ఇది అదే కరుణారగా దుఃఖత్య వంశ సంజాత సుయోధన సర్వభౌముడు సహించి ఊరుకునిడే. ఈ చాతుర్యాలకు నా సమక్షంలో ఊరులో పెళ్ళని ధర్మజులకు నా సామంతలను ఉపాయం నడిపించి పరస్పర స్థిర పోటీల సంఘర్షణ నడులిన వజ్రమని మయూకముల భూపతి లోత్రోత్సవం ఆపాదించి రక్తజపము నామం సార్థక పరపావు సాష్టాంగ దండ ప్రణామంబులు ఆచరించుట నాకు అవమానము కదా. దురమ రమ్మన ధర్మజుండు యుక్తాయుక్త విచార విధూరుండై సార్వభౌముల సమక్షం జ్ఞానమై లేక స్వేచ్ఛగా వారి ప్రాంతంలో గైకొనుట యోచించడం వల్ల నా మనమన పట్ట రాని క్రోధమై వెళ్ళబెట్టి దుర్భరమవుతున్నది. ఇంకా నేను ఇచ్చట ఉండదాలను, ఇంకా నేను ఇచ్చట ఉండదాలను. అదిగో ఆ కనపడ సింహద్వారం కూడా నిష్క్రమించదనగాక. ఎక్కడి పాడు శిలాస్ఫటిక ద్వారము ఎంత గట్టును పట్టుకుని పరిహాసము, మరలా పరిహాసము, అమరోని ఎన్నుల పరిహాసము. పాంచాలి పాంచాలి పంచ భక్తుక కానిము, ఇచ్చటికిది నీకు పరిహాస మాత్రమే. కాలోత్తరమున ప్రళయ భంగ వెంకటాట్టహాస విస్ఫారిత భృకుటి ప్రభుత తీవ్ర వైశ్వనర జ్వల, తీవ్ర వైశ్వనర జ్వల, తీవ్ర వైశ్వనర జ్వల. ఆ గాంధర్వీకృత పరిహాసవమానమున ప్రాణత్యాగమనరించుటయా, లేక పరిభవమునకు తలయొగ్గి జీవించి ఉండుటయా? సప్తసాగర వేలావలయిత వసుంధరావలయమునకల్లా ఏకఛత్రాధిపత్యమున వహించి అప్రతీప ప్రతాపమున చండ శాసునుడయలరారున్న ఎట్టి రాజేయ చూడను ఎవరిట్టి హేయమగు దుర్మరణమునకు అంగీకరించును? పోనిము దుర్మరణమైక సహసిద్ధమనను ప్రయోజనమేమి? ఆ ఏమి అభిమాన దండులకు సుయోధన సార్వభౌమనగా అవమానము, ఆ దుశ్చాతి శుద్ధాంతము లజ్జా విహీనత పరిహసించిన పరిహసించునుగాక. నా వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రంబు మార్గమున చనుచుట కృక్కలిమ్మి మరుగుటలేదు. నేను ఎన్ని విధముల నా అంతరాత్మను సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఎట్లయినను లోకమ్మను వెల్లడి కాక మానదు. నిరర్థకంగా దురర్థ ప్రతిపాదకులకు లోకులు అనేక అనేక విధములుగా తలంపక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపక మానరు. సుయోధన సార్వభౌముని నిమిత్తము ఈ కలంకము స్థానమేర్పరచక మానదు. అపయశమున జీవించి ఉండుట కంటే మరణము సర్వ విధముల శ్రేయోదాయకము. పోనిము ప్రాణ పరిత్యాగానంతరమునైన ఈ సరి తప్పునా? మానినే పరిహాసపత్రుండకు మానవపతి చరిత్రము అని రేపటి నుండి నా జీవితం ఈ లోకమును నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున మరణము సర్వ విధముల గర్హితము. జీవించి ఉండదమనను మరణాది పరిహాస పంక కలంకిత జీవనుండై అని ఉండుటయు దుర్భరము. ఇంకా నేను ఏమి చేయగలను? ఆఖరి భూపరాగమే పాదహరి శైవదాలక మానవుని మూర్ఖమధిరోహించి తన పదము తీర్చుకొనుచుండా సబలుడనై సచేతులుడనై సార్వభౌముడనై ఒక్క ఆడది వనరించిన నా వంచనకు ప్రతీకారము కావించి నా పౌరుషమును స్థిరపరచుకున్నదాననే. కట్టా ఈ అవమానములన్నింటికి కారణమైన నా మయసభయే కదా. నా క్రోధమును కొడికబట్టైనది ఆ మయసభయే కదా. తుదకు నా జీవితమున విశ్వస్థితిని ఆక్రమింపజేసినది ఆ మయసభయే కదా. ఏమి కాల వైపరీత్యము? పొద్దుతొలుత నీ రాజసూయమే లేకుండా ఇంతటి ఉట్టుపాటు పుట్టనే పుట్టదు కదా. ధర్మజుని రాజసూయము సుయోధన సార్వభౌమ అభిమాన పుష్పపూర్ణ నిర్మూలమునకు విషవాయు సందృక్షమైనదే. దురాత్ములు, యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనులు, రాజనీతి బాధ్యులు, ఫలవంచనాసక్తుల నా పాండవాత్మకులు పిలిచినంతనే నేనేలా రాజసూయ ఘోరమనగందువలే. పోయితిని పో, నేనేలా పాడుమై సభ సందర్శనే అంకురించవలే. అంకురించనబో నేనేలా అందందు తిరగాలి అవాచ్యములకు అవమానములకు లోను కావలే. లోనైతినబో నన్నేలా సమయం నా పాపిష్టి నిష్కారణంగా పరిహసించవలే. ఈ స్థితిగతులం బట్టి చూడ ఆ పండకేశ వంచింపజేయుటకై ఆ పాండవ హక్కులి రాజసూయ వ్యాజమున నన్ను ఇంద్రప్రస్థమును చూసినట్లు చూచుతున్నారు. నిశ్చయముగా దురాత్ములి దుర్యోగ సంగతాత్ములే. కానిసో కేవల సభావలోకన తత్పరులకు నన్ను వడ్డెల నిరర్థకంగా పరిహసించవలే. తెలిసింది ఆ రాజసూయమునకు మూలమీ కుటిలోపాయం పోయినట్టు నిశ్చయము సంశయము. ఎంత క్రోధము, ఎంత దుండగము, ఎంత కౌటిల్యము! ఓరి పాపిష్టులార, పండు కుప్పల గర్భోద్ధార భూతులారా, ఏమి నా వెర్రి? అభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మగౌరవమునందు గురి నిల్పక, సార్వభౌమపదమును తలంపక నేనెట్టి అవ్యక్తాలోచనంబడి కొట్టుకొనుచున్నాడా? నవఖండ భూమండల దీప మకుటధర ఖచిత మణిపురిని నిరంతర నీరాజిత నీలపాద పంక్తిరోహణనై, సింధురాష్ట్ర చతుష్టి పరివేష్టిత వసుంధర భారత వాహుననై, పరరాజబల సంహరణ భీకర భుజబల సమగ్రునై, అభిమానధనునై, కుటిక్షుడునై, 14 భువన భండముల ఒక్క పెట్టునెత్తి వచ్చిన బల మధ్యల ప్రచండ ప్రతాప ప్రభాజనుడు సోదరుల కగ్రజుడునై, గంగతర మహోజ్వలమై, దిగంత విశ్రాంత సత్యసోలేశ్వరమై, అభిమాన వలె ధృవీకృతమై, నిష్కలంకమై జగమున పేరునీతి కన్నా సుక్షత్రవంశమును తెలియచేయి త్రిలోకాక్షోణి సమూహమున గదినాథునకు ఈ ప్రపంచ హీయత సాధ్యమే. నేనిప్పుడే పోయి ఆ దురాత్మలు క్షించి చెండాడిరా, ఆ పురమెల భస్మీపటలం గావించిరా. నా మనోవికల్పమునకు కారణమైన మయసభను ఇప్పుడే ధ్వంసమనరించిన. పాండవ హక్కులారా, ఈ సుయోధన సర్వముందు అభిమానధనుడనియు బంధువుడనియు మీకు మిగిలిన ఎట్టి సామంత మాతృలు గణేకులకు శాసకుండనియు నైన తలంపరైతిరే. అప్పుడే మీ దుర్మదాంతత్వము కన్నుల కెగదట్టిన, అప్పుడే యుక్తాయుక్త వివేక జ్ఞానం రచించిన, అగును తలపసిరి కన్నులు కాననిచ్చిన ఎట్టులో ఒక రాజసూయము నిర్వహించింది. మిక దాయని కన్నులు మిన్నుదా కానుకున్నారే. కానీ ఈ సుయోధన క్రోధాగ్నికి దూది బొమ్మలు కాకపోనే మీ దుర్గ ముష్టిములు, ఈ శోధన సర్వభూమి నీ కపటమునకు హక్కులు కాకపోనే మీ హృదయ కుండములు, ఈ దుర్యోధన చక్రవర్తి చక్రములకు బాల్యములు కాకపోనే మీ కౌష్ట ప్రవాహములు, ఈ దుర్వల సత్య చండ మార్తాండ శక్తికరముల కబలములు కాకపోనే మీ కృతాంతకాలము. ఏమి మీ ఖండ కొవ్వు భవన్మనోగత దవ్యాత్మ వాయువ హైపంజన సమర్థ ప్రపంచం కాద ఈ కుర్రాన్మని క్రోధము భగవద్హృదయ సన్నత గర్వ పర్వతోర్వల చక్రవక్రాయుధము కదా ఈ చక్రవర్తి క్రౌర్యము భగవచ్చిదాన సంచల ద్రోహ మంత మాతంగ వక్ష కవాట విపాట నపాట నూతట శివకి శోక వంచన నకంచనము కదా ఈ కుర్మఖ్య అద్భుతోపాయ పరంపరలు. ఊరి రాజ్యకుల కృతాంతులారా, మిమ్మల్ని ఇంకా ఇంద్రప్రస్థపురమున నిలువరించ నేను దుర్యోధనుడి నేనా? మీ కట్టుబట్టముల సైతము మూటలాగించి మిమ్మల్ని అడ్డగోలు పాలు కావింపను నేను సార్వభౌముడనేనా? ఇందు సభా మధ్యము సకలరాజ సమక్షమున పత్ని సమేతముగా మీ మాన మారిని చేయకున్న భూమండలముని దుర్యోధన చక్రవర్తి నిలుచుకుని అండమంతురం మారణ హోమములకై హృదయగుణముల క్రోధాగ్ని ప్రజ్వరిల్లుతున్నది. నలుదిశల ఆక్రమించుతున్నది. మంత్రపక్షులు లేరే, ఏమి కర్తవ్యము? ఈ అపమాన శరీర సంతాపము మధ్య నిలిచిన చోట నిలువనిచ్చుట లేదు. ఏమి చేయుదును? కర్త దుర్వర దర్వీకర నితాంత విశత కిరీటిలకైన దుఃఖం కాలం కంట కాల మిత్రాభ్య కిరీటిల కలవములకైన కానీ ఈ యమవారణ దారుణ రూపము దుస్సహము. ప్రళయ సమయ సముద్ధుండ దండదల చండాది దండ పాదములకైన సైపడగును కానీ భీషణాది భీషణమగు నీ శోషణమును ఓర్చుకొనుట దుస్సాహము. దేహమపాద మస్తకమును మంటలెగయుచున్నవి. అవు దరిద్రుని ఆత్మ సంతృప్తి నిమిత్తమును కానీ నా ఈ పరితాపమునకు మేర లేకున్నది. కర్తవ్య కర్తవ్య విచారణము లేదు, పాపపుణ్య వివక్ష లేదు, కీర్తపకీర్తులు లేవు, కారణ కారణములు లేవు, బంధుత్వ బంధుత్వములు లేవు, భయము లేదు, భక్తి లేదు. పాండవేయ ప్రకల్పిత నిశ్చుత పరిభవ దృశ్యోత్తరిత కౌరవంశ వర్తన మన కంఠీరవం యథేచ్ఛ విహారి వ్యవహారముల ప్రవృత్త వృత్తి నాటకం విజృంభించి క్షేత్రమున. పాండవ దుర్మద విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టాభిషి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండవు బల కులోన్మూలనము అనంతరాచిని నియమ, అనంతరాచిని నియమ.